హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఫస్ట్ వారం కదా, శుక్రవారం అయితేను పొద్దున్నే గుమ్మాలన్నీ కడుక్కొని పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని తులసమ్మకు కూడా బొట్లు పెట్టుకొని పూజ చేసుకున్నామండి. అలానే ఇంట్లో కూడా పూజ అయితే చేసేసుకున్నాము. ఈ వారం అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నామండి. ఫస్ట్ వారం కదా, లేట్ అయిపోయిందండి. పటాలు తుడుచుకొని బొట్లు పెట్టుకున్నప్పటికీ నిన్న అమావాస్య వచ్చింది కదా, అవన్నీ శుభ్రాలు చేసుకున్నప్పటికి టైం అయిపోతుందని చెప్పి గబగబా పూజ అయితే కానిచ్చేసాము. ఇదిగోండి పూజ అయితే ఇలా చేసేసుకున్నామండి. మా ఇంట్లో పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాం. మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి.